పవిత్ర పుణ్యక్షేత్రంగా బాసిల్లుతున్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి కళ్యాణోత్సవాన్ని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధగా తిలకించారు. శనివారం నాడు వందలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్థానిక వైకుంఠాపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆషాఢ శుద్ధ తదియ పుష్యమి నక్షత్రాన్ని పురస్కరించుకుని ఆషాఢ మాస తొలి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. శనివారం జరిగిన ఉత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈవో అనుపమ మాట్లాడుతూ తొలి ఏకాదశి 6వ తేదీన స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కళ్యాణోత్సవాన్ని ఆలయ అర్చకులు సత్యనారాయణ, గౌతమ్, అలహరి రవికుమార్ నిర్వహించారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ ఆషాఢ మాసంలో రేపు వచ్చే తొలి ఏకాదశి చాలా పవిత్రమైనది పండుగగా భావిస్తూ భక్తులందరూ శ్రీ స్వామివారిని దర్శించుకొని తొలి ఏకాదశి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు అవ్వవలసిందిగా కోరడమైనది.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో ఆషాఢ శుద్ధ తదియ శనివారం పుష్యమి నక్షత్రం ఈ రోజున చాలా విశిష్టమైనటువంటి పర్వదినం. ఈ సందర్భంగా స్వామివారి సన్నిధిలో భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించారు. అలాగే నిత్య కళ్యాణోత్సవంలో ముగ్గురు దంపతులు కళ్యాణం కూర్చొని స్వామి అమ్మవార్లను సేవించి తరించారు. వీరందరికీ కూడా విశేషమైనటువంటి స్వామివారి ఆయురారోగ్య భోగభాగ్యాలు ప్రసాదించాలని భగవంతుడిని కోరుకుంటూ.